దేవునికి స్తోత్రం. ఈరోజు ఆత్మస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. ఆత్మ తానే మన పక్షంలో విజ్ఞాపన చేయుచున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. ప్రియ ఆత్మస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. ప్రభు యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీకు జయ విజయము, ఆనందాదరణ, సంరక్షణ అనుగ్రహించి పరిశుద్ధాత్మ ఆత్మచేత ఆత్మకార్యాలు ప్రభు మీ కుటుంబంలో జరిగించి మీ కుటుంబానికి జయమనుగ్రహించునుగాక. మీ సమస్త విషయంలో కూడా విజయవంతమైన ప్రతి ఆత్మకార్యమును ప్రభు జరిగించునుగాక. దేవుడు మీకు తోడుగా ఉండి శాంతియుతమైన కార్యాభివృద్ధిని సంపూర్ణంగా జరిగించునుగాక. దేవదేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరం ఉంటే తప్పక మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మన ప్రార్థనా జీవితంలో పరిశుద్ధాత్మ పాల్గొన గోరుచున్నాడని మీరు మరువద్దు దేవుని బిడ్డలారా. కొన్నిసార్లు ప్రార్థించలేక బలహీనపడవచ్చును, అలసట వలన నిద్రపోవచ్చును. అప్పుడు ఆత్మ తానే మీలో నుండి ప్రార్థించుట ప్రారంభించుచున్నాడు. అటువలే ఆత్మ మన బలహీనతలు చూసి సాయం చేయుచున్నాడు. ఎలయనగా మన యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప సఖ్యం కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షాన విజ్ఞాపన చేయుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఆత్మస్వరూపుడైన దేవుడు మీ పక్షాన విజ్ఞాపన చేయటానికి ఉన్నాడు. ఆయన మీ పక్షాన ఎంతో విజ్ఞాపన చేస్తున్నాడు. అద్వితీయ సత్యస్వరూపుడు, సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆత్మ మీ పక్షాన విజ్ఞాపన చేయుచున్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థించడం వలన ఎడతెక్క ప్రార్థించడం సాధ్యమవుచున్నది. దేవుని బిడ్డలారా, రాత్రివేళ మనం నిద్రించు సమయము మనకు బలహీన గడియగా ఉన్నది. మన శరీరం సొమ్మసిల్లి విశ్రమించుచున్నది. మన ఉద్దేశంలో ఆలోచనలు యావత్తూ నిలిచిపోవచ్చున్నవి. మన చుట్టూరా ఏమి జరుగుచున్నదో మనకు తెలియదు. సాతాను అటువంటి సమయంలోనే చెడు విత్తనములు, ఆలోచనలు మనలో విత్తును. గోధుమలను విత్తినవాడు నిద్రించినప్పుడు అపవాది గురుగులు విత్తెను నీ పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. అసహ్యమైన పీడకలల ద్వారా పాపపు విత్తనములను విత్తును. భార్యాభర్తల మధ్య అనుమానం పుట్టించినట్లు చేదు విత్తనములు విత్తును.
భయము దిగులు కలుగును, సమస్యల చేయి విత్తనములు విత్తును. దేవుని బిడ్డలారా, అదే సమయం మీకు నిద్రపట్టు వరకు ప్రార్థించుచు ఆత్మలో నింపబడిన వారైతే పరుండి నిద్రించినట్ల మీరు ఎక్కడ ప్రార్థన ఆపితిరో అక్కడ నుండి ఆత్మ తానే ప్రార్థించడం మొదలుపెట్టిన నేను జీవముగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. ఆయన మన బలహీనతను చూసి సహాయం చేయువాడు. చెప్పనాశక్యము కాని మూలికలతో మన పక్షాన విజ్ఞాపన చేయు సర్వశక్తి సంపన్నుడని బైబిల్ స్పష్టంగా మనకు తెలియపరుచున్నది. ప్రియులారా, ఆయన మనలో నుండి ప్రార్థించున్నాడు. హఠాత్తుగా రాత్రివేళ మీరు లేచినప్పుడు మీ హృదయం నుండి ఆత్మ తానే ప్రార్థించుటను మీరు గ్రహించగలరు. వేకుజామున మీరు లేచినప్పుడు ప్రార్థనా వాతావరణంలోనే నిలిచేదురు. ఇందులో విశేషం ఏమనగా, ఆత్మ మీలో నుండి ప్రార్థించడం వలన అపవాది మీ హృదయ తలంపులను చొరబడడు. మిమ్మను మోసపుచ్చు కలల ద్వారా మాలిన్యపరచుట సాధ్యము కాదు. మీరు ఎడతెగక ప్రార్థించుదురు. దేవదేవుని బిడ్డలారా, ప్రార్థనా వీరులుగా, ప్రార్థనా యోధులుగా మిమ్మల్ని బలపరిచి మీకు జయమనుగ్రహించి విజయమనుగ్రహించగల విజయస్థలుడు, కృప చూపించగల కృపామయుడు మన ప్రియ ప్రభు. దేవదేవుని బిడ్డలారా, దేవాదేవుడు మీకు సంపూర్ణంగా తన యొక్క ఆత్మబలమును అనుగ్రహించగల దేవుడు. ప్రతి పనిని ప్రార్థనతో ప్రారంభిస్తే ప్రతిఫలం గొప్పగా ఉంటుంది. నీ బాధ ఏదైనా మనుషులతో చెప్పకు, అయితే ప్రార్థనలో దేవునికి తెలియచెప్పు. దేవుడు సంపూర్ణమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగించగలడని నేను జీవము గల దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మీకు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవా దేవుడు మీ ప్రతి మనవి ఆలకించి మీకు జయమనుగ్రహించి శాంతిని అనుగ్రహించగల గొప్ప దేవుడు. ప్రభు కృప నేడు మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడు అయిన మా ప్రియ ఆత్మస్వరూపుడా, అద్వితీయ సత్యస్వరూపుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఇమ్మానుయేలుకర్త, నీ బిడ్డలమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నైనా మా ఎడల మీ కృప, మీ కాపుదల, మీ కనికరించిన దేవా, నువ్వు నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదైన గొప్ప సహాయకుడు అయినా కనుక ఇదిగో నీ బిడ్డలు మీరు ఆశీర్వదించండి. నీ బిడ్డల పట్ల మీ జయవిజయం దయచేయండి. నీ బిడ్డల గొప్ప నీ ఆదరణ దయచేయండి, మీ సంరక్షణ దయచేయండి. పరిశుద్ధాత్మ గొప్ప మీ కార్యాలు మీ బిడ్డలకు అనుగ్రహించి మమ్మల్ని అందరినీ కూడా నీ సజీవ రెక్కలు బలపరిచి ఆత్మతో మమ్మల్ని అభిషక్తులుగా చేసి ఆత్మాభిషేకం దయచేసి జయమిమ్మని ఏసునామములో బిడ్డలందరినీ వర్ధిల్ల చేసి విస్తరం చేసి పరిశుద్ధాత్మ అభిషక్తులుగా చేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.